Champions Trophy తుది అంకానికి చేరింది. వన్డే ర్యాంకింగ్స్ లో టాప్ ఎనిమిది జట్లు పోటీపడగా అత్యుత్తమంగా రాణించిన భారత్, న్యూజిలాండ్ ఫైనల్ కు చేరాయి. ఆదివారం దుబాయ్ వేదికగా టైటిల్ పోరు జరగనుండగా ఇరు జట్ల మధ్య హోరాహోరీ పోరు ఖాయంగా కనిపిస్తోంది. సెమీస్ లో సౌత్ ఆఫ్రికాను చిత్తు చేసి ఫైనల్లో అడుగుపెట్టిన న్యూజిలాండ్ కు ఇప్పుడు టెన్షన్ మొదలైంది. ఈ టోర్నీలో అద్భుతంగా రాణిస్తున్న Kiwis fast bowler Matt Henry గాయంతో బాధపడుతున్నాడు. దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో ఫీల్డింగ్ చేస్తుండగా హెన్రీ భుజానికి గాయమైంది. ఓ క్యాచ్ను అందుకునే క్రమంలో అతడి భుజం నేలకు బలంగా తాకింది. దీంతో అతడు నొప్పితో విలవిలలాడాడు. వెంటనే మైదానాన్ని కూడా వీడాడు. ఈ క్రమంలో అతడు ఫైనల్ మ్యాచ్ ఆడడంపై సందిగ్ధం నెలకొంది. గాయం తీవ్రత మరీ ఎక్కువై అతడు ఫైనల్ కు దూరం అయితే అది కివీస్ కు భారీ ఎదురుదెబ్బగా చెప్పవచ్చు. గ్రూప్ స్టేజ్ లో భారత్తో జరిగిన మ్యాచ్లో హెన్రీ ఎనిమిది ఓవర్లు వేసి నలభై రెండు పరుగులు మాత్రమే ఇచ్చి ఐదు వికెట్లు పడగొట్టాడు. కీలక ఆటగాళ్లు దూరం కావడంతో ఛాంపియన్స్ ట్రోఫీలో కివీస్ బౌలింగ్ అటాక్ ను హెన్రీ ముందుండి నడిపించాడు. పాకిస్తాన్తో జరిగిన ఆరంభ మ్యాచ్లో రెండు వికెట్లు తీయగా బంగ్లాదేశ్పై ఓ వికెట్ సాధించాడు. భారత్పై ఏకంగా ఐదు వికెట్లు తీసి కెరీర్ అత్యుత్తమ ప్రదర్శన చేశాడు. ఓవరాల్ గా మ్యాట్ హెన్రీకి భారత్పై వన్డేల్లో మంచి రికార్డు ఉంది. అతడు భారత్పై పదకొండు వన్డేలు ఆడి ఇరవై ఒక్క వికెట్లు తీశాడు. భారత్పై అతడి బౌలింగ్ యావరేజ్ ఇరవై ఒకటి, ఎకానమీ నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిదిగా ఉంది. మొత్తంగా ఇది మూడో అత్యుత్తమ బౌలింగ్ ప్రదర్శన. వన్డేల్లో నెదర్లాండ్స్, శ్రీలంక తర్వాత భారత్పై అతడు అద్భుతంగా రాణించాడు. దుబాయ్ లాంటి స్లో పిచ్ పై తన ఫాస్ట్ బౌలింగ్తో మాథ్యూ హెన్రీ మంచి ప్రభావం చూపించగలడు. పైగా కెప్టెన్ రోహిత్ శర్మ కూడా తరచుగా అతడి బౌలింగ్లో వికెట్ కోల్పోతున్నాడు. ఒకవేళ అతను దూరమైతే మాత్రం భారత్కు కలిసొచ్చే అంశంగానే చెప్పుకోవాలి. అదే సమయంలో కివీస్ బౌలింగ్ బలహీనంగా మారుతుందనడంలో ఎలాంటి డౌట్ లేదు. తాజాగా హెన్రీ గాయంపై కివీస్ కెప్టెన్ మిషెల్ శాంట్నర్ స్పందించాడు. పేసర్ హెన్రీ భుజం నొప్పితో బాధపడుతున్నట్లు చెప్పుకొచ్చాడు. భారత్ ఫైనల్ మ్యాచ్ కు మూడు రోజుల సమయం ఉందని, అప్పటి వరకు అతను కోలుకుంటాడా లేదా అన్నది ఇప్పుడే చెప్పడం కాస్త కష్టమన్నాడు. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఛాంపియన్స్ ట్రోఫీలోనే హెన్రీని లీడింగ్ వికెట్ టేకర్గా ఉన్నాడు. నాలుగు మ్యాచ్లలో పది వికెట్లు తీశాడు. హెన్రీ గాయంపై శుక్రవారం మరింత స్పష్టత వచ్చే ఛాన్స్ ఉంది.